Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆంధ్రాలోని చోడవరం సబ్ జైల్లో హల్చల్, టెన్షన్ టెన్షన్ ప్రకంపనలు. ఎందుకు ఆ సబ్ జైల్లో అంతగా ప్రకంపనలు అంటే, ఎందుకు అంతగా కలకలం చెలరేగిందంటే, ఇద్దరు ఖైదీలు, రిమాండ్లో ఉన్న ఖైదీలు జైలు సిబ్బందిపై దాడి చేసి సుత్తితో మోది వాళ్లను గాయపరిచి జైల్లోంచి పారిపోయారు. ఈ సంఘటన ఏపీలో కలకలం రేపుతోంది. ఇద్దరు ఖైదీలు జైలు వార్డర్తో మాట్లాడుతూ సడన్గా అతనిపై దాడి చేసి అన్ని తలుపులు మూసేసి వాడు బయట అతను బయటికి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని పరారైపోయారు. ఈ సంఘటన ఏపీలో ప్రకంపనలు రేపుతోంది. ముఖ్యంగా చోడవరంలో ఈ ఇద్దరు ఖైదీలు, ఆ చోడవరం జైల్లోంచి ఇద్దరు ఖైదీలు పారిపోవడం ప్రకంపనలుగా మారింది. ఇప్పుడు వాళ్ళిద్దరి కోసం అన్వేషిస్తున్నారు.
ముద్దాయిలు వంటకు తీసానండి. వంటకు తీస్తే వంట పని పూర్తయిన తర్వాత తాళాలు పెట్టడానికని వచ్చి నా మీద సడన్గా అటాక్ చేశాడు. కిచెన్ కిచెన్లో పనిచేసే ముద్దాయి అటాక్ చేసి నన్ను పెద్దగా గాయపరిచి అతని చేతిలో ఉన్న ఇనుప రాడ్డుని తీసుకొని నేను గింజుకొని పట్టుకుని తీసుకున్నాను. అంతలోపు నా చేతిలో ఉన్న తాళాలు లాగేసుకుని.
నక్కా రవికుమార్, బెజవాడ రాము వీళ్ళిద్దరూ ఇతర వేరే వేరే కారణాల వల్ల జైలుకు వచ్చారు. అక్కడ రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. పారిపోవాలన్న దుర్బుద్ధి వీళ్ళలో వచ్చింది, పారిపోవాలన్న కసి వీళ్ళలో వచ్చింది. వీళ్ళు అత్యంత హేయంగా ప్రవర్తించి జైలు సిబ్బందిపై, జైలు వార్డర్పై దాడి చేసి పారిపోయారు. ఇప్పుడు పోలీసులు వీళ్ల కోసం గాలిస్తున్నారు. ఈ ఇద్దరికి సంబంధించిన సమాచారం పూర్తిగా అందించాలని ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే సురక్షితమైన ప్రాంతంలోంచి, జైల్లోంచి పారిపోయి వచ్చారు. వీళ్ళు చేసిన నేరాలు కూడా పెద్ద పెద్దవి కావు, ఆర్థిక నేరాలు అలాంటివే. కరడుగట్టిన ఉగ్రవాదులు, నేరస్తులు ఎలా ప్రవర్తిస్తారో అలాగే ప్రవర్తించి ఒక వార్డర్ను గాయపరిచి బయటికి పారిపోయారు. ఇప్పుడు ఏపీ పోలీసులు వాళ్ళిద్దరి కోసం గాలిస్తున్నారు.